Hello friends, welcome back to our channel. I'm S mechanicbasha from Nellore. ఈరోజు ఈ వీడియోలో మనము బైక్కి handelbend ఉందని చెప్పేసి ఎలా అర్థమవుతుంది, అదేవిధంగా forkbend అనేది ఉందని ఎలా అర్థమవుతుంది, సో ఈ టూ పాయింట్స్ మీద అయితే మనం ఈ వీడియోలో డిస్కషన్ అయితే చేద్దాము. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ అయితే చేయండి. మంచి యూస్ఫుల్ టిప్స్ అయితే మీకు దొరుకుతాయి దీంట్లో. ఓకేనా, let's get in the video. And ఈ బైక్ వచ్చేసి Shine twenty twenty two model అనమాట ఇది. అండ్ దీని ప్రాబ్లం ఏంటంటే ఫోర్క్ అనేది బెండ్ ఉంది, అదేవిధంగా హ్యాండిల్లో కూడా బెండ్ ఉంది. సో చూడండి, మనం ఎప్పుడైనా బండి స్కిడ్ అయి పడినప్పుడు కానీ, లేకపోతే ఏదైనా ఎదురు నుంచి వచ్చి మన బైక్ని డాష్ ఇచ్చినప్పుడు కానీ మనకి న్యాచురల్గా forkbend అనేది రావడం జరుగుతుంది. ఫోర్క్ బెండ్తో పాటు టీ స్టెమ్లో కూడా బెండ్ వస్తుంది. సో దాన్ని మనం ఎలా కనిపెట్టాలి చూడండి, మనం బండి మీద వెళ్తున్నప్పుడు మీరు హ్యాండిల్ స్టడీగానే ఉంటుంది, కానీ బండి అనేది ఒకవైపుకి లాగేస్తూ ఉంటుంది. లైక్ లెఫ్ట్ సైడ్కైనా రైట్ సైడ్కైనా బండి లాగేస్తూ ఉంటుంది. సో అప్పుడు ప్రాబ్లం ఏంటంటే ఖచ్చితంగా మీకు ఫోర్క్లో బెండ్ ఉన్నట్టే. సో అది పర్టికులర్గా ఫోర్క్ రాడ్లో ఉందా లేకపోతే టీ స్టెమ్లో ఉందా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఫోర్క్ రాడ్లలో ఉంటే ఆ రాడ్నే బెండ్ తీపిచ్చవచ్చు. మరీ ఎక్కువగా మీకు ఆ ఫోర్క్ రాడ్ అనేది బెండ్ ఉంటే కొత్తది వేసుకోవడం అనేది బెటర్ ఆప్షను. ఎందుకంటే అక్కడ క్రాక్స్ కానీ గీతలు కానీ పడిపోతే అది ఫోర్క్ రాడ్లోంచి ఆయిల్ అనేది లీక్ అయిపోతూ ఉంటుంది. ఓకేనా, ఈ బైక్ అయితే మనము ఫోర్క్ బెండ్ ఉంది, అదేవిధంగా ఏదైతే హ్యాండిల్ ఉందో హ్యాండిల్లో కూడా బెండ్ ఉంది. సో హ్యాండిల్ అనేది కొత్తది వేసేస్తున్నాము, ఎందుకంటే కాస్ట్ అనేది తక్కువగానే ఉంటుంది. సో దాన్ని బెండ్ తీపిచ్చి దాన్ని మళ్ళీ లాగి అదంతా కూడా కరెక్ట్గా ఉండదన్నమాట సిట్టింగ్. మళ్ళీ మనకి ఏదైతే కంపెనీ ఫిట్టింగ్ వస్తుందో ఆ ఫిట్టింగ్ రాదు. సో అందుకని చెప్పేసి దీనికైతే హ్యాండిల్ అనేది కొత్తది వేసేస్తున్నాము. అండ్ ఫోర్క్లో బెండ్ అయితే తీపిచ్చేసాము. సో ఆల్రెడీ దాన్ని ఫిట్ అయితే చేసేసారు. సో ఇప్పుడు హ్యాండిల్ అనేది ఫిట్ చేస్తున్నాము. అండ్ దీనికి లైక్ ఏదైతే స్విచ్ కిట్స్ ఉన్నాయో అన్నీ కూడా old way old way use చేస్తున్నాము. అవన్నీ మంచిగానే ఉన్నాయి. అండ్ లెఫ్ట్ సైడ్ చూడండి, ఈ లెఫ్ట్ సైడ్ ఉండేది మనకి యాక్చువల్గా బాగా లూజ్ అయిపోతుంది. సో దానికి సింపుల్ ట్రిక్ అండి, జస్ట్ ఒక టూ డ్రాప్స్ ఫెవిక్విక్ వేసేసి కొంచెం ఆ హ్యాండిల్ తట్టాలన్నమాట. లైక్ ఏదైనా రెంచ్ దాన్ని తట్టి దాని తర్వాత రెండు ఫెవిక్విక్ డ్రాప్స్ వేసేసి దాన్ని ఎక్కిచ్చేసాము. లెఫ్ట్ సైడ్ గ్రిప్ గట్టిగా కూర్చుంటుంది, మళ్ళీ మీకు లూజ్ అయితే అవ్వదు. సింపుల్ టెక్నిక్ అనమాట. అండ్ ఇప్పుడు దీనికి స్విచ్ కిట్ అనేది ఫిట్ చేస్తున్నాము. అదేవిధంగా రైట్ సైడ్ ఆ కిట్తో పాటు ఆ యాక్సిలేటర్ కేబుల్స్ ఏ ఉన్నాయో కొంచెం జాగ్రత్తగా ఇవ్వాలి, ఎందుకంటే ఇది బిఎస్ సిక్స్ కాబట్టి ఆ కేబుల్స్ అనేవి కొంచెము పట్టేయకుండా జాగ్రత్తగా ఫిట్ చేసుకోవాలి. ఎలా అయితే ఓపెన్ చేసామో అలానే ఫిట్ చేసుకోవాలి. అండ్ క్లచ్ విషయానికి వస్తే క్లచ్ కొంచెం ప్లే అయితే పెట్టుకోవాలి, మరీ అంత లైక్ లూజ్ పెట్టుకోకూడదు. ఓకేనా. అండ్ ఏదైతే లైక్ మనకి brake lever and clutch lever ఉంటాయో హ్యాండిల్కి స్ట్రైట్గా కాకుండా కొంచెం డౌన్లో ఉండాలి, కింది వైపుగా కొంచెం డౌన్లో ఉండాలి. మళ్ళీ స్ట్రైట్గా ఉన్నామంటే మనకి ఏదైతే మణికట్టు ఉంటుందో అక్కడ పెయిన్ వచ్చేస్తుంది. సో స్ట్రైట్గా కొంచెం డౌన్లో పెట్టించుకోవాలి సింపుల్గా, ఓకేనా. అండ్ దీనికైతే స్విచ్ కిట్ ఇప్పుడు ఫిట్ చేశారు, టూ సైడ్స్ కూడా ఫిట్ అయితే అయిపోతున్నాయి. అండ్ ఇంకొక థింగ్, మీకు ఆ హ్యాండిల్ కానీ ఫోర్క్ కానీ బెండ్ ఉన్నప్పుడు మీకు నడిపేటప్పుడు భయంకరమైన భుజాల దగ్గర నొప్పి అయితే వచ్చేస్తుంది. అది సింపుల్గా మీరు గుర్తుపెట్టేయచ్చు. లేక ముందర బండి పడ్డానికి ముందర, పడ్డాని తర్వాత మీకు ఆ డిఫరెన్సియేషన్ అయితే అర్థమైపోతుంది, ఓకేనా. సో ఎప్పుడైనా కానీ బండి మీకు స్కిడ్ అయి పడినా కానీ ఒకసారి మీరు దగ్గర ఉన్న వర్క్షాప్ తీసుకెళ్ళి ఫోర్క్ కానీ హ్యాండిల్ కానీ బెండ్ వచ్చిందా ఒకసారి చెక్ చేసుకోండి. ఇన్ కేస్ బెండ్ వస్తే దాన్ని అయితే ఈజీగా repair అయితే చేసుకోవచ్చు. Thank you for watching. Bye.